నమస్తే, welcome to VS NEWS వార్త సరళి న్యూస్. ప్రజావృద్ధి ధ్యేయంగా అడుగులు ముందుకు వేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి మరో 5 సంవత్సరాల అవకాశం కల్పించాలని హిందూపురం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త దీపికా వేణు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పట్టణ పరిధిలోని 23వ వార్డులో గురువారం స్థానిక కౌన్సిలర్ ఆయుబ్ ఆధ్వర్యంలో ఏ బ్లాక్ కన్వీనర్ షాదిక్ అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ కు జగనన్న ఎందుకు కావాలి అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తొలుత వైసీపీ ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు వార్డు ప్రజల సమక్షంలో సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి సీఎం జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైసీపీ సమన్వయకర్త దీపికా వేణు మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో ప్రజా సంక్షేమ పథకాల కోసం ఎన్నో కష్ట నష్టాలు పడేవారని, అదే వైసీపీ ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతో దృఢ సంకల్పంతో ఓ ప్రక్క ప్రజా అభివృద్ధి, మరో పక్క ప్రజా సంక్షేమానికి ఎంతగానో కృషి చేస్తున్నారన్నారు. ఇలాంటి ముఖ్యమంత్రి మరో 5 సంవత్సరాలు కొనసాగితే రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందన్నారు. ఏ బ్లాక్ కన్వీనర్ సాదిక్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో హిందూపురం టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టి వైసీపీ జెండా ఎగురవేయడం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు. కులమత రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి పరుస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి మరొకసారి ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా వార్డు వాలంటీర్లకు జగనన్న నీవే మా నమ్మకం అనే కిట్లు పంపిణీ చేస్తూ సంక్షేమ పథకాల డిస్ప్లే ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా అక్క చెల్లెమ్మల కోసం ఎంతైనా మాట్లాడతాను. नहीं पूछा तू पहले पिला रहे, बाद में पिला रहे।
రైతుకు
నుంచి రావాలంటే 108 తీసుకొచ్చినారు. అలాగే చెప్పుకుంటూ పోతూ చాలా పథకాలు ఇలాంటి మనం ఒక పొద్దు నుంచి సాయంత్రం వరకు చెప్పాలా. అలాగే ఈ వార్డుకు సంబంధించిన 23 వార్డుకు సంబంధించిన 12,52,24,223 రూపాయలు ఈ వార్డుకు వచ్చింది. 12 కోట్ల సారీ సారీ 12,52,24,223 రూపాయలు. Happy birthday to you Jagan sir.
జై జగన్, జై జగన్, Okay okay, thank you.
జై జగన్, జై జగన్.
ఏం ఎవరైనా వచ్చి ఇక్కడ మీ వార్డు ఈ కేబుల్ వార్డు వాలంటీర్స్ వేదిక.